వెంకటరామయ్య గారికి, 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 వెంకటరామయ్య గారికి,
రాజారావు గారికి, రాజారావు గారికి, రాజారావు గారికి, రాజారావు గారికి, రాజారావు గారికి,
వెంకటరామయ్య గారికి, వెంకటరామయ్య గారికి.
గుండ గుర్తుకే మన ఓటు, గుండ గుర్తుకే మన ఓటు.
ఆగండి, వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్నారు. మీరు తొందరపడకండి, వాళ్ళకి దారి ఇవ్వండి, తప్పుకోండి.
బొబ్బిలి గ్రామ పంచాయతీకి జరిగిన అధ్యక్ష పదవి ఎన్నికల్లో శ్రీ రాజారావు గారు తన ప్రత్యర్థి శ్రీ వెంకటరామయ్య గారిపై నూట ఐదు ఓట్ల తేడాతో విజయం సాధించారు.
రాజారావు, రాజారావు, రాజారావు.
జేజేలు కొట్టించుకుని దండలేయించుకోగానే సరిపోదురా, చూస్తా.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ.
ఇప్పుడు కొట్టించుకోరా జేజేలు.
ఎంత భారం చేశారండి పెళ్లిగా.
<laughs>
స్వామి, నా చిట్టి చెల్లెల్ని పది కాలాల పాటు చల్లగా చూడు. చిన్నపిల్ల తెలియక ఏదైనా తప్పు చేస్తే నన్ను దండించు, అంతేకాని ఆమెకి ఏదైనా జరిగితే నేను ఊరుకోను. నువ్వు అట్టా చేయవని నాకు బాగా తెలుసు, ఎందుకంటే నువ్వు దేవుడు కదా. ఏ మంగా, మంగా, అని సిద్ధమేనా?
అయ్యా, సున్నిపిండి, సబ్బు, టవలు అన్ని ఎడుతున్నానండి.
త్వరగా పెట్టవా, ఇంకెంతసేపు? ఏ కృష్ణ, ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? నీళ్ళు కాగా కాగే తోడే.
ఆగ్నేయండి.
ఏంటమ్మా ఈ కాలేజీ బట్టలు ఇక్కడేస్తున్నావు? చక్కగా చీర కట్టుకుంటుందిలే, చాలా బాగుంటుంది, వెళ్ళు. శుభ
అయ్యా, నేతి పెసరట్టు, నేతి గారె, నేతి చట్నీ, నేతి కాఫీ, చచ్చా నెస్కాఫీ అయ్యా.
అంటే ఓళ్ళు మొత్తం రెడీ అనమాట.
అమ్మాయి గారు ఇంకా నిద్రలేవలేదయ్యా.
అవునరా, నా చిట్టి తల్లి రాత్రి పన్నెండు గంటల దాకా నీ అంతలావు పుస్తకం చదువుతూ కూర్చుంది.
నాకు తెలియకడుగుతా అయ్యగారు, ఆడ కూతుర్ని అంత కట్టపడి చదివించకపోతే ఏ దొరబాబు గారికి వచ్చి హాయిగా పెళ్లి చేసేచ్చు గారు గారు.
ముందు నా చిట్టి తల్లి సరస్వతీదేవి కంటే ఎక్కువ చదవాలి. నా చెల్లి పెద్ద డిగ్రీ తీసుకుని ఊరికి రావాలి. ఊరు ఊరంతా నా చెల్లెలి గురించి గొప్పగా చెప్పుకోవాలి. అదే నా కోరిక.
భక్త, నీ భక్తికి మెచ్చాను, నీ కోరిక నెరవేరునుగాక.
అయ్యో, ఆకాశంలో దేవతలు కూడా దీవించేస్తున్నారా?
దేవతలు కాదండి.
ఏంటన్నయ్య ఈ హడావిడి?
నేను చూడకపోతే ఈ క్షణంలో ఎంత పెద్ద ఘోరం జరిగేది. ఏ ఇలా రండి.
ఏంటయ్యా?
ఎంతకాలం నుంచి నా ఇంట్లో పనిచేస్తున్నారు? మీకేమైనా నేను తక్కువ చేశానా? నేను ఇంత అభిమానంగా చూసుకుంటున్నప్పుడు మీ డ్యూటీ మీరు సరిగా చేయాలా వద్దా?
డ్యూటీ కాదన్నయ్య, డ్యూటీ.
అదేలేమా, నువ్వు ఊరుకో. రేయ్, ఈ తప్పెలా జరిగిందో చెప్పండి రా.
అసలేం జరిగిందన్నయ్య?
అమ్మో, నువ్వు గనక ఇంకొక మెట్టు దిగుంటే.
ఈ పిన్నిస్ నీ కాళ్ళకు గుచ్చుకునేది. అమ్మో, అది తలుచుకుంటేనే భయం వేస్తుంది.
అబ్బా, ఈ పిన్నీస్ నా చేతిలోంచే జారిపడింది, వాళ్ళ తప్పేం లేదన్నయ్యా.
ఏయ్, అట్ట బొమ్మలా చూస్తున్నారంటే వెళ్ళి పని చూసుకోండి. ఇప్పుడు వస్తానమ్మా.
లచ్చమ్మా,
ఏంటమ్మాయి గారు?
ఇదిగో నీ పిన్నిసు, అన్నయ్యకి తెలియకుండా జాగ్రత్తగా ఉంచుకో.
ఏంటోనమ్మా, మీ అన్నాచెల్లెలు ప్రేమ చూస్తుంటే ఆ పుట్టించిన దేవుడు కూడా ఏడ్చి పుట్టేలాగుంది.
దుర్మార్గుడా, నువ్వు నాకు చేసిన మోసం మా అన్నయ్యకి తెలిస్తే నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వడ్రా.
Is it? నేను చస్తే పాపు నీ కడుపులో బిడ్డ అనాథవుతుందేమో.
నవ్వురా నవ్వు. నువ్వు జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేసేందుకు కావలసిన ఆధారాలు నా దగ్గరున్నాయి. నువ్వు రాసిన ప్రేమలేఖలు, మనం కలిసి తీయించుకున్న ఫోటోలు ఇప్పటికీ నా దగ్గరున్నాయిరా. మన తీపి గుర్తులుగా దాచుకున్న ఆ ఫోటోలే నిన్ను కటకటాల వెనక్కు పంపిస్తాయి. Mind it.
నన్ను కటకటాల వెనక్కి పంపిస్తావా? నీకు ఆ ఛాన్స్ ఇవ్వనే, నిన్నిప్పుడే పైకి పంపిస్తాను.
వద్దు, వద్దు, అన్నయ్య, వద్దు, వద్దు, ప్లీజ్.
శాంతి,
ఎవరు నువ్వు?
ఏయ్
నీకేనా చెప్తుంది?
అన్నయ్య, వదులు, అతన్ని వదిలిపెట్టు. అన్నయ్య, అన్నయ్య చెప్పేది విను, అతను వదులు. అన్నయ్య వదలమంటున్నానా? అన్నయ్య, అన్నయ్య వదలన్నయ్య, ప్లీజ్ వదిలే అతన్ని.
వీడెవడండి బాబు? తెరదించేయండి రా బాబు, తెరదించేయండి రా.
పేజీలకు పేజీలు డైలాగులు బట్టి పట్టి నాటకం అదిరిపోయేలా ఆడదాం అనుకున్నాను. అనవసరంగా మధ్యలో దూరి నువ్వు నాటకాన్ని స్పాయిల్ చేశావు.
అయ్యో అది కాదమ్మా, పువ్వుల్లో పెట్టి పెంచుకున్న నేను అలాంటి పరిస్థితుల్లో చూడలేకపోయాను.
అయ్యో, అది నాటకమే కదన్నయ్యా.
నాటకమో బూటకమో నాకేం తెలీదు. నాకు తెలిసింది ఒక్కటే, ఎవడైనా నా చెల్లి మీద చెయ్యి వేశాడో వాడిని పంప రేగొట్టాలి. అది చేశాను. నేను చేసిన తప్పండి? అయినా అదే నాటకమమ్మా. ఒకడేమో అమ్మాయి మీద కిరసనాయిలు పోయడం, ఇంకోడేమో అగ్గిపుల్ల గీయడం. మళ్ళీ అలాంటి ఎదవరాతలు రాయకుండా చెయ్యి రగ్గొట్టేశా.
మంచి పని చేశారు.
Thank you. అసలు నాటకం అంటే ఎలా ఉండాలమ్మా? మా ఊళ్ళో దసరా పండుగ చేస్తారు చూడు, సత్య హరిశ్చంద్ర, శ్రీకృష్ణ రాయబారం.
రామాంజనేయ యుద్ధం.
చెల్లియో చెల్లకో.
ఆహా, వన్స్ మోర్. నువ్వు నోరు మీవే. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
ఎందుకేంటమ్మా, నిన్ను చూడ్డానికి.
అన్నయ్య, నేనొచ్చి మూడు రోజులు కూడా కాలేదు.
మూడు రోజులు నాలుగు రోజులు నువ్వు నా కళ్ళ ముందు లేకపోతే నాకు అన్నం సహించదు, నిద్ర పట్టదమ్మా.
వా, ఇలాంటి అన్నయ్య దొరకటం నిజంగా నీ అదృష్టమే.
Yes yes, thanks.
అన్నయ్య.